నీకు మతిమరుపు ఉందని ఎప్పటి నుంచి తెలుసు?
కరెక్టే కదా. ఒక 2 months నుంచి ఉంది డాక్టర్.
ఎలా?
మా ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి ప్రతి నెల 1వ తారీఖున శాలరీ ఇస్తూ ఉంటాను. ఈసారి క్యాలెండర్లో 1వ తారీఖు తర్వాత పేజీ చింపడం మర్చిపోయి నెలంతా శాలరీలు ఇస్తూనే ఉన్నాను. దాంతో నా బ్యాంక్ బ్యాలెన్స్ 0 అయిపోయింది. నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడు అర్థమైంది నాకు మతిమరుపు ఉందని.
Great flashback.
Thank you doctor.
సరే, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, నేను టాబ్లెట్స్ ఇస్తాను, 2 రోజులు వాడని తగ్గిపోతుంది.
నేను ఇంకా పూర్తిగా చెప్పలేదు డాక్టర్.
ఓహ్, ఇంకా దరిద్రం ఉందా? చెప్పండి.
నేను 2 days back bank వెళ్ళాను డాక్టర్.
చిరంజీవి బ్లడ్ బ్యాంకా?
కాదు, VCVC bank.
ఓహ్, I see.
వస్తూ వస్తూ బ్యాగ్ నిండా డబ్బులు తీసుకొచ్చాను. ఇప్పుడు ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు.
మంచి ఆఫర్.
ఆఫరేంటి?
అమ్మా, ఆ బ్యాగ్ ఎక్కడుందో కనిపెట్టి మనం డబ్బులు దొబ్బేశామంటే.
ఆ డబ్బులు వాడే కదే, మనే కావు కదా.
అమ్మా, వాడికి మతిమరుపు ఉంది, ఇవంతా గుర్తున్నాయా ఏంటి?
తప్పు కదే,
అమ్మా, ఒక తప్పు వల్ల నా లైఫ్ సెటిల్ అవుతుందంటే ఆ తప్పు చేయడంలో తప్పే లేదు.
ఇది బయటికి తెలిస్తే నీ లైసెన్సే క్యాన్సిల్ అవుద్ది.
ఆహా, లైసెన్స్ ఉంటేనే కదా అసలు. నీకేం తెలియదు, గమ్మునుండు. ఆ బ్యాగ్ ఎక్కడుందో నువ్వు గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయి.
అదే గుర్తు రావట్లేదు డాక్టర్.
ఆ పర్లేదు, ట్రై చేయి, గుర్తొస్తుంది, ట్రై చేయి. ఆ గుర్తొస్తుంది, గుర్తొస్తుంది.
అది బ్యాగ్ లాకర్లో పెట్టాను డాక్టర్.
లాకరా? ఆ లాకర్ ఎక్కడుంది ఇప్పుడు?
అదే గుర్తు రావట్లేదు డాక్టర్.
హా పర్లేదు, we have lot of time, గుర్తు తెచ్చుకో.
ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదు డాక్టర్.
తర్వాత ఏమైందో చెప్పు.
ఆ తర్వాత పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు డాక్టర్.
పోలీసులు అరెస్ట్ చేశారా? ఎందుకు? ఓహ్, బ్యాంక్ ఈఎంఐ కట్టలేదని అరెస్ట్ చేశారా?
లేదు, బ్యాంకులో డబ్బులు కొట్టేశాను అరెస్ట్ చేశారు.
అంటే ఆ బ్యాగ్లో ఉన్న డబ్బులు బ్యాంక్లో కొట్టేసినావా? అంటే నువ్వు దొంగ?
కాదు, సీరియల్ కిల్లర్ని.
సీరియల్ కిల్లర్ అంటే సీరియల్స్ని చూసే వాళ్ళు చంపేస్తారే వాళ్ళేనా?
ఒసీ, సీరియల్ కిల్లర్ అంటే సీరియల్ చూసేటోళ్ళని చంపటం కాదే, సీరియస్గా మర్డర్ చేసేవాళ్ళని సీరియల్ కిల్లర్ అంటారు. నువ్వెలా ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యావే?
ఏ నువ్వు ఊరుకో అమ్మా.
నేను ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టానో మర్చిపోయా. నువ్వే గుర్తు చేయాలి, లేకపోతే.
లేదంటే ఏం చేస్తావురా?
నన్ను పోలీసులు అరెస్ట్ చేసి లోపలేశాక అక్కడున్న జైలుని చంపి బయటకు వచ్చేసా. బయటకు వచ్చాక ఫస్ట్ కాల్ చేసింది నీకే, నీ అపాయింట్మెంట్ కోసం. ఇప్పుడు పోలీసులు ట్రాక్ చేశారనుకో, ఇద్దరం దొరికిపోతాం.
నేనెందుకు దొరుకుతాను? అయినా నీతో నాకేం సంబంధం? నాకేం సంబంధం లేదు.
ఇందాకటి నుంచి ఫ్రెండ్లీగా ఆరై తూరై అంటున్నావుగా, మన ఇద్దరం ఫ్రెండ్స్ అని చెప్తా.
ఒసేయ్, నేను ముందే చెప్పాను కదా పేషెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలని. ఇప్పుడు చూడు, నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు.
ఆహా, నువ్వు ఉండమ్మా. సార్, ఈ మర్డర్తో నాకేం సంబంధం లేదు సార్, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్. ఏదో పాకెట్ మనీ కకృతిపడి ఈ క్లినిక్ పెట్టుకున్నాను సార్. అసలు చెప్పాలని డాక్టరే కాదు సార్, ఈ కోర్టు కూడా రెంట్కి తెచ్చుకున్నాను. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ ప్లీజ్ సార్.
ఒసేయ్, ఇప్పటికైనా బుద్ధొచ్చిందానే?
ఏ ఊకో అమ్మా, సీరియల్ కిల్లర్తో సీరియస్గా మాట్లాడుతున్న సిలి జోక్స్ చేస్తావేంటి? సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్, మా అమ్మని ఎత్తుకోబోండి సార్, ప్లీజ్ sir.
వాడు సీరియల్ కిల్లర్ కాదే, serial actor.
I understand.
ఒసేయ్, డాక్టర్ అంటే రెస్పెక్టబుల్ ప్రొఫెషనే. పాపం పేషెంట్స్ వాళ్ళ కష్టాలు తీరుతాయని మనల్ని నమ్మి మన దగ్గరకు వస్తారు. ఆ కష్టాలతో నువ్వు ఆడుకోకు. ఇలాంటి పిచ్చి వేషాలు ఇంకెప్పుడు చెయ్యొద్దు.
సారీ అమ్మా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయనమ్మా.
సరేరా, యాక్టింగ్ బాగా చేసావు, ఇంటికొచ్చి డబ్బులు తీసుకెళ్ళు.
Thank you madam. ఉంటా మేడం. మేడం నెక్స్ట్ టైం అంటే నన్నే పిలవండి.